మేడం
ఆర్పి పేరు తను మాకు బుక్ కీపర్ తెలుసు సార్. ఆర్పి పేరు తనకే తెలుసు.
ఏం పేరండి మీ ఆర్పీ పేరు? ఏం పేరు? మీ మహిళా గ్రూప్ సంఘమేనా మీది? సంఘమే కదా మీది. ఒక సంఘంలో పది మంది ఉంటారు కదా. ఇప్పుడు సంఘం సంఘం అంతా మీరు ఆర్టీ చేపిస్తారు కదా, అంటే సంఘానికి టూ థౌసండ్ తీసుకుంటారు, అవునా కదా?
మాకైతే ఇంకా తెలియదు సార్.
కరెక్ట్.
మీరు డబ్బులు తీసుకుంటారు కదా అమ్మా,
మేము ఇప్పుడే చేపిస్తున్నాం, ఇంకా అయిపోలేదు.
ఇప్పుడే చేపిస్తారా? ఏం చేపిస్తారు ఏం చేపిస్తారు?
అదే లెక్కలు చేపిస్తున్నాం, ఇంకా అవ్వలేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చిరండి?
ఎవరు సార్?
మీరు బ్రదర్ మీది అంటే ఇప్పుడు ఈ జిల్లా మొత్తమా, మేడ్చల్ జిల్లా మొత్తమా?
మాది వరంగల్. అంటే ఇంకా ఇప్పుడు స్టార్ట్ కాలేదు సార్, ఇక్కడనే ప్రజెంటే తీసుకొని వచ్చినాము అని చెప్పారు.
జవహర్ ఓన్లీ జవహర్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీ వరకే,
జవహర్ నగర్ ఇంకెక్కడ వేయలేదు, ప్రజెంటే చేస్తున్నాం ఇప్పుడు.
ఓన్లీ జవహర్ మున్సిపాలిటీ వరకు జరుగుతుంది ఆల్రెడీ.
అంటే ఇంకెక్కడ జరగలేదు సార్, స్టార్టింగే ఇక్కడికి వచ్చినాం.
ఆల్రెడీ జరిగినాయండి, కొన్ని వచ్చినాయి జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ మాకు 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 చెప్తూనే వస్తుంది జరిగింది.
కొన్ని వచ్చినాయేమో తెలియదు, మేమైతే ఇక్కడికి వచ్చినాం సార్, చేస్తున్నాము. ఏం సార్
అంటే డబ్బులు ఎటు పోతాయి మరి?
మేము ఆర్ఎస్ ఫీజు తీసుకుంటాం కదా సార్, డబ్బులు ఎటు పోతాయి అంటే టూ థౌజండ్ తీసుకుంటాము.
ఆర్టీపీస్ ఎంత అండి ఒక గ్రూప్ మీద? ఎన్ని గ్రూపులు ఉన్నాయి మొత్తం?
వీళ్ళకి ఎన్ని ఈమె దగ్గర మాత్రం మేము టూ గ్రూప్స్ సార్, ఈ రోజే వేస్తున్నాం మేము.
టూ గ్రూపులు నాలుగు వేలు. అంటే ఒక ఒక్క ఇప్పుడు ఆర్పీ దగ్గర యాభై నలభై గ్రూపులు ఉంటాయి.
సార్ మేము చేసేది ఏంటంటే, ఒక్క నిమిషం, మేము చేసేది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చేస్తాం సార్.
ఇవన్నీ చేయాలంటే
మేము వీళ్ళ సంఘం ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుండి చేస్తాం, అప్పటి నుండి చేసినాం కాబట్టి తీసుకుంటున్నాం ఆర్ఎస్ ఫీజు. అది
అవునండి, ఇప్పుడు ఈ రెండు గ్రూపులు కాదు కదా, ఒక ఆర్పీ కింద నలభై గ్రూపులు ఉంటాయి, ముప్పై గ్రూపులు ఉంటాయి కదమ్మా. ఎన్ని గ్రూపులు ఉంటాయమ్మా మామూలుగా అయితే? సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయి?
ఇక్కడ ఐదు ఆరో ఉంటాయి
ఐదారు ఉంటాయి. అట్లా ఆర్పీ కింద పది గ్రూపులు ఉంటాయి, ఇరవై గ్రూప్ ముప్పై గ్రూపులు ఉంటాయి కదా. అంటే ప్రతి గ్రూపుకు ఆడిట్ చేయాలి కదా. అంటే ఒక్కో గ్రూప్ టూ టూ థౌసండ్ లెక్క పెట్టినా కానీ ముప్పై నలభై వేలు అవుతున్నాయి కదా.
చేయాలి సార్.
అట్లా ఇప్పుడు ఈ జవహర్ మున్సిపాలిటీ మొత్తం లెక్క పెడితే
మొత్తం అని మాకు ఏం చెప్పలేదు సార్. అక్కడ ఫ్రాడింగ్ ఉన్న దగ్గర మాత్రమే, తేడాలు ఉన్న దగ్గర మాత్రమే వచ్చి చేస్తున్నాం మేము. ఇక్కడ ఫ్రాడింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరి డబ్బులు ఇట్లనే పోతున్నాయి.
ఆడిటింగ్ అయితే బ్యాంక్ వాళ్ళు చేయాలండి. ఇప్పుడు బ్యాంక్ లోన్ ఇచ్చింది, మీకు బ్యాంక్ లోన్ ఇచ్చిందా? ఇచ్చింది కదా మేడం. మీరు క్లియర్ చేయాలండి, టెన్షన్ పడకండి. బ్యాంక్ లోన్ ఇస్తే బ్యాంక్ లోన్ కట్టకపోతే వాళ్ళు చూస్తారు, బ్యాంక్ క్యాష్ చూసుకుంటాడు, మీకు నోటీస్ పంపిస్తాడు. ఓకే, క్లియర్గా. ఓకే, నెక్స్ట్ మీకు లోన్ రాదు. ఇది ఆడిటింగ్ అయితే తప్పు జరిగిందంటే ఫ్రీగా చేయొచ్చు. దాని డబ్బు ఒకళ్ళు లంగాడడానికి డబ్బులు తీసుకొని ఆర్పీ విషయంలో లంగారం ఎట్లా అనిపిస్తారండి?
సార్ మేము
టెన్ ఇయర్స్ చేస్తున్నాడు సార్
సరే, పదేళ్ళ నుంచి చేస్తారు కదా.
సార్ sir ఇయర్లీ ఒక టూ థౌసండ్ తీసుకున్నా కానీ
వన్ ఇయర్ టూ years కాదు సార్ చేసేది.
ఒక లోన్ ఎన్ని రోజులు అంటే మూడు సంవత్సరాలు కదా.
ట్వంటీ ఇయర్స్ నుంచి చెప్పురా.
మాకు రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి స్టార్ట్ అయినాయి సార్, మా పన్నెండు నుంచి స్టార్ట్ అయినాయి.
ఒక నిమిషం అండి, ఒక మీకు కన్ఫ్యూజ్ చేయకండి. లోన్ తీసుకుంటాం కదా మనం సంఘము, మూడు సంవత్సరాలు కడతాం కదా మనం. ఎన్ని సంవత్సరాలు కడతాము?
అంటే ఆ,
తర్వాత మళ్ళీ చేంజ్ అవుతుంటుంది కదా. అందువలన ఒకటొక లెక్కలు ఉంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఆడిట్ చేయాలని ఉంది, మా దగ్గర ఉంది. కానీ డబ్బులు తీసుకొని చేయాలని లేదు రూల్ అలా.
ఇప్పుడు మీరు కరెక్టే సార్ మీరు అంటున్నది, కానీ ఇయర్లీ టూ టూ హండ్రెడ్ పెట్టుకున్నా కానీ వీళ్ళకు మేము నైన్టీ నైన్ నుంచి కూడా వేస్తున్నాం. కానీ two thousand two thousand two hundred two hundred అట్లా తీసుకుంటున్నారా?
ఆ,
తీసుకో
అట్లా ఎవ్వరి దగ్గర తీసుకోవట్లేదు.
తీసుకోలే ఇంతవరకు.
మాకు ఇప్పుడు మేము స్టార్ట్
జస్ట్ మేము ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ టూ థౌసండ్ పేమెంట్ పెట్టి తప్పితే మొత్తం అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తే తీసుకుంటలేము సార్. అట్లా మీరు చూడండి వీళ్ళ దగ్గర, వీళ్ళ ఇప్పుడు ఎంత ఉంది మీది ఏ ఇయర్ నుంచి సిక్స్టీన్ నుంచి
మాది రెండు
ఉమ్.
సిక్స్టీన్ ఉన్నాయి గ్రూప్ కదా, ఒక పది గ్రూపులు ఒక పది గ్రూపులు ఉంటే ఒక గ్రూప్కి ఎన్ని తీసుకుంటారు అంటే రెండు వేలు అవుతున్నాయి కదా.
సిక్స్టీన్ నుంచి సార్ సిక్స్టీన్ నుంచి చేస్తున్నాం సార్ మేము audit.
పర్వాలేదండి, మీరు సిక్స్టీన్ చేస్తారు కరెక్టే. వీళ్ళ దగ్గర డబ్బులు ఏం తీసుకుంటున్నాడు, నేనేమంటున్నా ఆడిబిడ్డ దగ్గర డబ్బులు ఏం తీసుకుంటున్నారు అడుగుతున్నా నేను.
Yearly two hundred వేయండి సార్, మీరు ఇయర్లీ టూ హండ్రెడ్ వేయండి. ఇయర్లీ టూ హండ్రెడ్ వేస్తే సిక్స్టీన్ నుంచి ఎంత అయితే మీరే చూడండి.
సంవత్సరం ఒకసారి ఆడి చేయాలని రూల్స్ ఉంది ఉంది కానీ డబ్బులు తీసుకొని చేయాలని రూల్ లేదండి.
రూల్ ఉంది సార్, కానీ ఇక్కడ చేయించలేదు. లేదు సార్, ఇలా ఫస్ట్ నుంచి ఉంది, డబ్బులు తీసుకునే ఉంటుంది రూల్.
మీరు కన్ఫ్యూజ్ చేయకండి మేడం, మీరు కన్ఫ్యూజ్ చేయకండి.
సార్ నేను కాదు కన్ఫ్యూజ్, ఒకసారి మీరు ఆలోచించండి.
ఆల్రెడీ మాకు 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 అందరూ రికార్డింగ్ ఉంది, అందరూ మాట్లాడిన రికార్డింగ్ ఉన్నది.
డబ్బులు లేకుండా చెయ్యరు సార్. ఓకే సార్, మీరు అన్నీ ఉన్నా పర్లేదు సార్, మేము కాదనట్లేదు, మేము కాదనట్లేదు సార్.
ఎన్ని లక్షలు వసూలు అవుతున్నాయి, ఎన్ని వేలు వసూలు అవుతున్నాయి ఉన్నది. వీళ్ళ దగ్గర వసూలు చేసే రూల్స్ కూడా ఉన్నాయి తెలుసా మీకు. టూ టూ హండ్రెడ్ కట్టద్దా అని కూడా ఏడ లేదు, మీరు కట్టిపించుకుంటున్నారు.
సార్ మాకు సార్ ప్రాబ్లం కాదు.
ఇలా మీ పేరు మీ పేరు చెప్పి లక్షలు వసూలు చేస్తారు, మరి మిగతా డబ్బులు ఎటో తెలియదు.
మీరు వాళ్ళని అడగండి సార్, మీరు వాళ్ళని అడగండి. మేమైతే తీసుకుంటుంది, మేము చెప్పేస్తున్నాము, వాళ్ళని అడిగేయండి. మీరు మేడం వాళ్ళు సార్ వాళ్ళని వాళ్ళని కనుక్కోండి సార్. మేమైతే టూ థౌసండ్ తీసుకుంటున్నాం కాబట్టి
ఎవరిని జవహర్లో మనం చూస్తున్నాం, ఇంత ఈ మున్సిపాలిటీకి వచ్చినాము, ఇంతకుముందు కుక్కుని మాట్లాడము, వీళ్ళు ఇద్దరు ఆడిట్ చేస్తారు. మనం గతంలో కూడా చెప్తున్నాము జవహర్లో చాలా చాలా ఆడిట్ చేస్తారు. ఆడిట్ అంటే ఏంటి, దానికి అర్థం ఏంటంటే ఒక్కొక్క ఆర్పి కింద ఇరవై గ్రూపులు, ముప్పై గ్రూపులు, నలభై గ్రూపులు ఉంటాయి. ఆ ఆడిట్ ఎందుకు చేయాలంటే నా పైసలు లోన్ ఇప్పిస్తే అవకతవకలు జరిగితే దానికోసం ఆడిట్ చేయాలి. చేయాలన్నప్పుడు ఫ్రీ చేయాలి, ఆ రూల్స్ ప్రకారం ఫ్రీ చేయాలి. గవర్నమెంట్ కూడా ఫ్రీ చేయాలని ఉంది, సర్కిల్ ఉంది, ఆ రకంగా ఉంది కూడా. వీళ్ళు డబ్బులు వసూలు చేసి ఒక్కొక్క గ్రూప్ దగ్గర టూ టూ ఒక్క క్యాండిడేట్ టూ హండ్రెడ్ అంటే గ్రూప్లో పది మంది ఉంటారు. ఆ పది మందిలో పది మంది వెళ్తే టూ ట్వంటీ టూ రెండు వేలు అవుతాయి. అట్లా వీళ్ళు వసూలు చేసి ఇలా లెక్కలు చేసుకుంటా ఈ రకంగా జవహర్లాల్ మున్సిపాల్లో చాలా గ్రూపులు ఉన్నాయి, దాదాపు పదకొండు వందల గ్రూపులు ఉంటే అలాగే సిక్స్టీ పర్సెంట్ దాకా కలెక్షన్ జరిగింది. ఇది దాదాపు కౌంట్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది. మొత్తం ఏ జిల్లా లేదు, అసలు స్టేటే లేదు కలెక్షన్ చేసుడు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఈరోజు మనము అన్ని అన్ని ఏరియాలు చూస్తున్నాము. మనకు ఇప్పుడు వాస్తవానికి సార్ మీరు ఏం వచ్చారు మీరు?
వరంగల్ నుంచి వచ్చినాం. మా దగ్గర ప్రతి సంవత్సరం అవుతుంది. సంఘానికి ఐదు వందలు ఇచ్చి వాళ్ళే చేయించుకుంటారు కమిషనర్.
మరి మిగతా డబ్బులు ఎటు పోతున్నాయి?
మా దగ్గర సంవత్సరానికి ఐదు వందలు ఒక సంఘం ఇచ్చి చేయించుకుంటారు. ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అయితే వెయ్యి కూడా ఇస్తారు. మేము అక్కడ ఒక సంవత్సరానికి ఐదు వందలు వెయ్యి తీసుకుంటాం.
సరే ఓకే సార్, మీ మీరు చెప్పింది ఓకే. మరి మిగతా అమౌంట్
ఇక్కడ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మాకు మేము ఐదు సంవత్సరాలు లెక్క చేయించుకుంటాం అంటే ఐదు సంవత్సరాలు చేయరా సార్, స్టార్టింగ్ నుంచి చేయాలి, మధ్యలోకి వెళ్ళి ఆడిట్ అనేది స్టార్ట్ చేయాలి చేయాలి.
ఓకే క్లియర్ మీరు చేయాలి.
అయితే మాకు మేము ఫ్రీగా చేస్తాం, మాకు మేము కూడా బతకాలి కదండి.
ఫ్రీగా ఎందుకు చేస్తున్నారండి మరి డబ్బులు ఎందుకు తీసుకుంటారు? ఎవరు ఇవ్వాలి పైసలు మీకు జీతం?
పైసలు మాకు ఎవరైతే సంఘం వాళ్ళు చేయించుకుంటారు, గవర్నమెంట్ ఎవరు ఇయ్యరు, సంఘమే ఇస్తారు,
సంఘం ఇస్తుందా, గవర్నమెంట్ ఇస్తుందా, లేకపోతే మున్సిపల్ కమిషన్ ఇస్తారా, లేకపోతే మీ పైన
సంఘమే ఇస్తారు, సంఘమే ఇస్తారు సార్, ఎవరు
సంఘమే ఇస్తారు, సంఘమే
సంఘం ఇస్తారా?
ఇయ్యరు, సంఘమే ఇస్తారు.
సంఘమే ఇస్తారు. కాకపోతే మీరు మాతోటి వరంగల్కి రండి,
సంఘం ఎంత ఇవ్వాలి? ఓకే ఓకే సరే ఒప్పుకుందాం, సంఘం ఇవ్వాలి. సంఘం ఎంత ఇవ్వాలి మీకు?
ట్రాన్సాక్షన్స్ బట్టి సంవత్సరానికి వెయ్యి కూడా తీసుకున్న గ్రూపులు ఉన్నాయి మా దగ్గర.
ఒక ఆర్పి కింద ఇరవై గ్రూపులు ఉంటే ఇరవై గ్రూపులు ఉంటే ఒక గ్రూప్ రెండు వేలు పెట్టుకుంటే ముప్పై నలభై వేలు అవుతుంది. నలభై వేలు నలభై వేలు తీసుకుంటారు, తీసుకోరు కదా మీరు?
గ్రూ ఎన్ని గ్రూపులు చేస్తే అన్ని తీసుకుంటాం, కానీ ఒకటేసారి ఒక్క గ్రూప్ ఒకటేసారి అయిపోవాలండి.
తీసుకుంటాం సార్, అన్ని తీసుకుంటాము. ఎన్ని గ్రూపులు చేసుకుంటే అన్ని తీసుకుంటాము.
అట్లా తీసుకున్నా అంటే ఓకే ఓకే మీ ఓకే ఓకే వెయిట్ వెయిట్.
నేను ఒక రోజుకు ఐదు గ్రూపులు చేయగలుగుతా.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు మేడం, తీసుకుంటే నలభై వేలు అన్నారు.
ఆహా సార్, మేము ఒకే రోజు నలభై గ్రూపులు చెయ్యము. జస్ట్ ఒక రోజు రెండు వేస్తామా, ఒకటి వేస్తామా, మూడు వేస్తామా, అంతేగాని ఒకేసారి మాకు నలభై వేలు రావు.
ఓకే ఓకే నాకు అర్థమైంది మేడం. ఇప్పుడు ఒక ఒక ఆర్పి, ఒక నిమిషం అండి, ఆర్పి కింద ఒక యాభై గ్రూపులు ఉంటే ఒక రోజు అయిపోదు, రెండు నెలలు
ఒక్కరితో కాదు కూడా అండి,
అయిపోతుంది.
కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఓకే
నెల కావచ్చు
టీం
నెల కావచ్చు.
సార్, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు.
మీ మీ టిఫిన్కో చాయ్కో మీకు ఉండడానికి ఉండడానికి అంతా వాళ్ళు చూసుకోవాలి కాబట్టి మీ ఖర్చు అంతా చూసుకుంటే ఇరవై వేలు ఖర్చు అవుతుంది కావచ్చు, ముప్పై వేలు ఖర్చు అవుతుంది కావచ్చు. మిగతా ఈ ఈ జవహర్ మున్సిపాలిటీ కాన్స్టిట్యూన్సీలో చూసుకున్నట్టయితే ఏం లేదు, ఇరవై లక్షల లెక్క వస్తుంది వసూలు చేస్తే. ఈ డబ్బులు ఎటు పోతున్నాయని క్వశ్చన్ వేస్తాను మీకు, ఈ విషయం మీకు తెలియదు.
మాకైతే అది అంతే సార్. మేమైతే ఈ రోజే వచ్చినాం, మాకు ఇవే తెలుసు సార్. మాకు తె- మా- మేము వచ్చింది ఇవి, మేమైతే టూ థౌజండ్ తీసుకుంటున్నాము.
సంఘానికి ఇంత ఇవ్వాలని చెప్పినామండి మేము.
సంఘానికి టూ థౌజండ్ తీసుకు తీసుకుంటున్నాం.
సంఘానికి టూ థౌసండ్ తీసుకుంటారు.
పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ
తీసుకోమని ఎవరు చెప్పారండి? ఓకే, అంటే ఎన్ని సంఘాలు అన్ని రెండు వేలు తీసుకుంటారు మీరు?
మేము ఒక్కరమే కాదండి, ఒక ఒక్కరే ఒకరు తలుచుకుంటే ఎన్ని అవుతుంది.
నేనేమంటున్నా సార్, మీ మీ పేరు అండి, మీ పేరు?
మేము ఇద్దరం కలిసి ఉంటాం సార్ టీము.
రజనీకాంత్ అండి.
రజనీకాంత్ గారు. ఇప్పుడు నేను ఒక మాట అన్నారు, సంఘానికి రెండు వేలు తీసుకుంటారు అన్నప్పుడు ఎన్ని సంఘాలు అన్ని రెండు వేలు తీసుకుంటారు కదా మేడం?
ఆ, మేము చేస్తే తీసుకుంటాం సార్.
అంతే కదా, అన్ని సంవత్సరాలు లెక్కలు చేస్తేనే తీసుకుంటామండి అన్ని సంవత్సరాలు.
ఇవాళ రెండు చేసినాం అనుకో తీసుకుంటాము. అంటే ఒక్క సంవత్సరానికి కాదు సార్ అది.
అంటే ఇది చేయమని ఇప్పుడు మీకు ఏమన్నా ఇప్పుడు కలెక్టర్ చెప్పిరా, మున్సిపాలిటీ మున్సిపాలిటీ కమిషనర్ చెప్పిరా, లేకపోతే మీ ఎమ్మెల్యేనా ఎంపీ, లేకపోతే మన గవర్నమెంట్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చెప్పిండా ఈ విషయంలో తెలంగాణ స్టేట్ ఎక్కడ లేదు, ఫ్రీ చేస్తారు, కానీ డబ్బులు తీసుకొని
మాకు చెప్పిండ
ఎక్కడైనా ఉంటాయి సార్.
చేస్తారు మీరు.
ఫ్రీగా అయితే ఎక్కడ లేదు, మేము ఎప్పటికి చేసేది ఆడిట్లే,
లేదు,
మీకు జీతం ఎవరు ఇస్తారండి?
మాకు జీతం ఏమి ఉండదు.
మాకు జీతం ఉండదు సార్.
ఆడిట్ చేసుకుంటే మేము వీళ్ళ సంఘం చేస్తే వీళ్ళు లెక్క లెక్క వేసుకున్న డబ్బులు వీళ్ళు ఇస్తారు.
అంటే మీరు ఎట్టి చేసినా కానీ ఆడబిడ్డల దగ్గర డబ్బులు తీసుకోవాలి, రెండు వందలు వాళ్ళు లోన్ తీసుకోవాలి.
వాళ్ళ అవసరమే కదండి,
అదే అంటే ఎందుకు మీరు ఏమని చెప్తారా?
సార్ వాళ్ళకి సార్
ఓన్లీ ఒక ఓన్లీ ఒక లోన్ కాదండి అది.
మీరు ఏమని చెప్తారా అమ్మా? మీరు మీరు ఏమని చేయమని చెప్తారా మీరు చెప్పండి? అవునమ్మా, అంటే వీళ్ళు వీళ్ళు డబ్బులు ఇచ్చి మీరు దొంగ అనిపించుకుంటారు వాళ్ళు.
దొంగ అనిపించుకుని కాదండి, మేము కట్టించిన సంఘాలు కూడా ఉన్నాయి
సార్
ఇప్పుడు మీరు ఆడిట్ చేస్తా అంటే ఏమంటారు, లెక్కలే కదా.
మిస్యూజ్ చేసి
ఆ లెక్కలు అంటే ఇప్పుడు ఏమైనా ఒకటొకరు
సార్
మిస్
దొంగ కిందకే కదా చూడు.
మిస్యూజ్ అమౌంట్ ఉంటే సార్
అంటే అందరు దొంగలు ఎందుకు అవుతారండి? వీళ్ళు పది మంది కలిసి ఎవరికొకరు డబ్బులు ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తానే కదా తెలిసేది.
సరే, ఈ పైసలు వసూలు చేస్తే మిస్ చేస్తే మీరు మీ దగ్గర ఇప్పుడు మీ దగ్గర ఏముంది ఇప్పుడు ఇది చేయడానికి ఆధారం ఏముంది?
కట్టిపిస్తున్నాం, మేము కట్టిపిస్తున్నాం సార్.
మాకైతే ఇక్కడి నుంచి ఆఫీస్ నుంచి చేయమనే చెప్పినారు
చెయ్యమని
ఎవరు చెప్పారు మీకు?
ఇక్కడ సార్ వాళ్ళు ఉంటారు, మేడం వాళ్ళు
సార్.
ఏం పేరు సార్ పేరు?
ఉంటారు సార్. వాళ్ళ పేరు మాకు తెలియదు కదా, వాళ్ళు వచ్చి చెప్తేనే కదా.
సార్ పేరు చెప్పండి
నాకు తెలియదు, మేడంకు తెలుసు ఆ సార్ వాళ్ళకి.
ఒక మాట. మీరు మీరు అఫీషియల్, ఇది అఫీషియల్ నాన్ అఫీషియలా?
ఏది అఫీషియలే
ఆడిట్ అనేది అయితే అఫీషియల్ అండి నాన్న.
అఫీషియల్, ఓకే రైట్, ఒప్పుకుంటా.
సార్,
మహిళా గ్రూప్ అనేది అఫీషియల్, వాళ్ళు డెవలప్ కోసం పని చేయాలి, లోన్లు ఇప్పించాలి, ఆడిబిట్ డెవలప్ చేయాలి, గ్రామాలు డెవలప్ చేయాలి, అది మన బాధ్యత.
అంటే ఇక్కడ ఇంతవరకు ఆడిట్ అనేది లేకపోతే సార్ తెలియదు.
కానీ నేనేమంటున్నా సార్, నేనేమంటున్నా మీరు ఫ్రీ చేయాలి. నేనేమంటున్నా డబ్బులు తీసుకొని ఎందుకు చేస్తున్నారు క్వశ్చన్ వేస్తున్నా.
మేము మా బతుకుతారు కదండి ఇది, మేము ఎప్పటికీ ఫ్రీ
ఫ్రీ చెయ్యరు సార్.
మీ బతుకుదెరువు కోసము జీతం ఎంత ఉంటుందండి మీకు?
చేసేవాళ్ళం.
నలభై యాభై జీతం లక్షలు ఉండదు కదా.
మాకు జీతం కాదు సార్ ఇది, మాకు జీతం కాదు, మాకు జీతం ఉండదు సార్.
మాకెందుకు ఉంటుంది జీతం? మాకు జీతం ఏముండదు కదా, మేము జీతంతో రాలే కదా సార్.
మేము సభ్యుల దగ్గరనే చేసుకుంటాం అవి.
మేము ఎక్కడ లెక్కలు
అంటే మీరు ఎవరు పంపిస్తారు ఇప్పుడు? పేరు చెప్పండి సార్ పేరు.
అసలు మాకు ఆడిట్ అవసరం ఉందని పిలిస్తే వచ్చినాం సార్.
ఇక్కడ ఆడిట్ అవసరం ఉన్నది.
మాకు అలా పేర్లు తెలియదు సార్.
అదేనండి, ఇప్పుడు మీకు మీకు ట్రైనింగ్ ఇచ్చి పంపించారు చేయాలని.
మాకు వాళ్ళు వాళ్ళ పేర్లు తెలియదు.
ఇక్కడ మా ఒక ఎంఎస్ ఉంటుంది, ఒక వివో ఉంటుంది, మండల సమైక్య జిల్లా ఉంటుంది, దాని కింద గ్రామైక్య సంఘాలు ఉంటాయి.
మాకు ఇక్కడ ఆడిట్ ఉందని పిలిపించిర్రు. మేము వచ్చి చేస్తున్నాము, మాకు వాళ్ళకి ఏం తెలుస్తుంది?
వాళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ మేడం వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఆడిట్లు కావాలి, అసలు స్టార్టింగ్ నుంచి లేవంటే మేము చేసేది.
స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఆడిట్ లేదు సార్.
తెలంగాణ స్టేట్ లో ఎక్కడ కానీ ఆడిట్ చేస్తున్నారు తప్ప డబ్బులు తీసుకుని ఎక్కడ చేస్తలేరు. నేను ఫస్ట్ టైం చూస్తున్నామా నేను.
సార్ డబ్బులు తీసుకునే సార్ అన్న, మనం డబ్బులు.
మీరు ఫస్ట్ టైం వింటున్నారేమో కానీ ప్రతి సంవత్సరం ఏ గ్రూప్ అయినా ఆడిట్ చేసుకుంటుంది.
సరే ఎన్ని లక్షలు అవుతున్నాయి? సరే మీకు ఇప్పుడు మీరు ఆడిట్ చేస్తే ఫ్రీ చేయొద్దు, మీకు కడుపు ఉంది, సంవత్సరం ఉంది, పిల్లలు ఉన్నారు, ఊరు వచ్చిర్రు, అవన్నీ చేయాలి ఒప్పుకుందాం.
Okay okay sir, okay
కానీ సంఘాల మీద ఒక్కొక్క ఒక్కొక్క ఆరు ఆర్బీ కింద యాభై నలభై గ్రూపులు ఉంటాయమ్మా.
sir.
ఒక్కొక్క గ్రూప్ కౌంట్ లెక్క చేస్తే నలభై వేలు యాభై లక్షల రూపాయలు అవుతున్నాయి.
Sir ఒక్క నిమిషం. ఓకే సార్, నేను అన్నది ఓకే సార్.
ఇన్ని డబ్బులు ఎక్కడ పోతున్నాయి క్వశ్చన్.
సార్ నేను ఇప్పుడు ఒక్క చిన్న విషయం నాది, ఇప్పుడు మీరు అట్లా అంటున్నారు కదా,
మేము ఒక్కళ్ళు ఎన్ని చేయగలుగుతామండి? మేము ఒక్కళ్ళు ఎన్ని చేయగలుగుతాం? ఇప్పుడు మేము ఇద్దరం కలిసి చేసినా కూడా తను మానిటరింగ్ చేస్తే నేను
మూడు నాలుగు.
చేస్తారు కదా, ఓకే రెండు మూడు నెలలు చేస్తారు అయిపోతుంది.
ఒక
ఓకే సార్,
రెండు మూడు నెలల మొత్తం చేయగలుగుతున్నా.
మొత్తం జవహర్ జవహర్ జవహర్
మొత్తం
రోజుకి రెండు
నేనండి ఈనాటి
కాదు సార్.
రెండు మూడు
జవహర్ మున్సిపాలిటీలో మీ ఆడి ఇప్పుడు మీ మీ లెక్క ఆడి చేస్తారు, మొత్తం మున్సిపాలిటీ మొత్తం చేయాలి.
ఓకే ఓకే
పదకొండు వందల గ్రూపులు ఉన్నాయి. ఇవన్నీ డబ్బులు కౌంట్ చేస్తే ఎంత అవుతుంది తెలుసా? రెండు కోట్ల అరవై లక్షలు అవుతున్నాయి. ఇవ్వాలి తింటారు అంటే ఇవన్నీ
సార్, మేమైతే తీసుకుంటామని చెప్తున్నాం సార్.
మీరు రైట్
ఇన్ని అయితే అయితే మేము ఇప్పుడు ఒకటే రోజు అయితే తీసుకోం కదా సార్. మేము ప్రతి ఆడిట్ ఈ ఎస్హెచ్జి చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఎస్హెచ్జి తరఫున మేము టూ థౌసండ్ తీసుకుంటాం కంపల్సరీ సార్. మీరు అనే క్వశ్చన్ తీసుకుంటాం sir.
అంటే ఒక ఒక గ్రూప్ రెండు వేలు తీసుకుంటారు. Okay okay right
sir ఇంకోటి మీరు అనే క్వశ్చన్ నేను చెప్తున్నా, ఇవి ఎందుకు తీసుకుంటున్నారా అని మీరు అడుగుతున్నారు కదా, మేము స్టార్టింగ్ నుంచి వీళ్ళకి చేస్తున్నాం. అసలు వీళ్ళకి ఇక్కడ ఆడిట్ అనేది తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫ్రీ చేయండి.
చెప్పండి, ఒక్క నిమిషం వినండి సార్. మేము అనేది ఏంటంటే వీళ్ళు ఆడిట్ చేయడం వల్ల వీళ్ళ ఫ్రాడింగ్ బయట పడుతుంది ఖచ్చితంగా. అది బయట పడ్డా కానీ మీకు అమ్మ మీకు ఎవరైనా డబ్బులు కట్టకపోతే చెప్తున్నామా చెప్తలేమా, వీళ్ళ డబ్బులు పడుతున్నాయి పడదు
ఓకే, డబ్బులు కట్టకపోతే ఎక్కడ కట్టాలా? బ్యాంకులో కడతారా ఇక్కడ కడతారా?
సార్.
బ్యాంకు
ఇక్కడ ఓన్లీ బ్యాంక్ కూడా ఉంటాయి సార్.
బ్యాంకులో కట్టాలి.
ఇక్కడ సార్ ఒక్క నిమిషం, బ్యాంకు కూడా ఏమి ఉండదు. ఇక్కడ శ్రీనిధి ఉంటది, వివో ఉంటది, రెండు కూడా ఉంటాయి. అవిట్లలో కూడా ఏమైనా అవకతవకలు జరిగితే ఈ ఆడిట్
మేడం ఇవన్నీ ఓకేనండి, మీరు చెప్పిన అన్ని ఓకే.
ఓకే సార్.
ఇవన్నీ వసూలు చేయడానికి మీకేమన్నా లీగల్గా ఏమన్నా మీకేమన్నా సర్కిల్ ఉందా, లెటర్ ఉందా ఉందా?
మేము డబ్బులు డైరెక్ట్ మేము వసూలు చేయట్లేదు కదా.
మీ మహిళా గ్రూపుల దగ్గరికి వెళ్ళి ఆడబిడ్డల దగ్గరికి వెళ్ళి టూ టూ హండ్రెడ్ ఒక గ్రూప్ పది మంది ఉంటే టూ టూ రెండు వందలు వసూలు చేసి మీకు ఇస్తారు కదా, దానికి ఏమన్నా
అది ఎందుకో మీకు క్లారిటీగా చెప్తున్నాం కదా సార్. ఇప్పుడు ఇయర్లీ ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి, ఇయర్లీ వన్ ఇయర్లీ. కానీ వీళ్ళకి వన్ ఇయర్ కాదు, మేము ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఆడిట్ చేస్తున్నాం సార్. వీళ్ళకి ఒక సంవత్సరంలా తీసుకోవట్లేదు, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
అంటే మీరు ఇరవై ఎనిమిది వసూలు చేస్తారు అన్నట?
అడగండి.
అంటే ఇరవై ఎనిమిది డబ్బులు వసూలు చేస్తారు.
లేదు అట్లా కాదు సార్, ఇరవై సంవత్సరాల నుంచి ఆడిట్ చేసినా కానీ మేము అదే టూ థౌసండ్ తీసుకుంటున్నాము, ఇయర్ వైజ్ గా తీసుకోవట్లేదు.
అచ్చా, అప్పటి చేసినా కానీ ఇరవై రెండు వేలు తీసుకుంటారు.
అవే రెండు వేలు తీసుకుంటున్నాము, కానీ ఎక్కువ తీసుకోవట్లేదు.
కానీ ఈ రెండు రెండు వే మేడం ఓకే మీరు చెప్పింది ఓకే నాకు అర్థమైంది.
ఓకే సార్,
ఈ రెండు రెండు వేలు జమ చేస్తే ఎన్ని అవుతుంది ఐడియా ఉందా మీకు? కొన్ని లక్షలు అవుతున్నాయి, కోట్లు అవుతున్నాయి.
అంటే మేము అంత ఐడియా చేసుకోం కదా సార్, మేమైతే తీసుకుంటామని చెప్తున్నాము.
Okay right.
మేము ఎన్ని సంఘాలు చేస్తే అన్నిటికీ లెక్కేసుకుంటాం కదండి.
అన్ని అన్ని అన్నిటికీ లెక్క వేసుకుంటాము మేము. ఈ రోజు రెండు మేమే తీసుకుంటాము, ఎవరు చేస్తామో వాళ్ళమే తీసుకుంటాం
ఎవరికి ఇస్తున్నారు తీసుకొని? ఆడిట్ ఎవరైతే చేస్తే ఎవరి సంఘం వాళ్ళు
అంటే ఇప్పుడు గింతానంటే
సార్.
ఆడిట్ వస్తుంది.
ఇప్పుడు కాదండి, మీరు ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని గ్రూపులు చేస్తారు మీరు ఆడిట్?
సార్ ఒక్క రోజు రెండు మూడు అంతకంటే ఎక్కువ అయితే వద్దని మేము అప్పటి నుంచి చేస్తున్నాం. ఒకటి ఇంకా స్టార్టింగే సగంలో ఉన్నది, ఇప్పుడే చేస్తున్నాం మేము. ఇది కూడా ఒకటి చేస్తున్నాం అంతే.
ఇది ఇప్పుడే స్టార్ట్.
చూడండి మీరే ఎట్లా చేస్తున్నాం కూడా,
అంటే ఏమని ఇది చేయమని ఇప్పుడు ఈ ఆడిట్ చేసి చేయండి, మంచి పద్ధతే.
మీరు చూడండి సార్ ఎంత టైం పడుతుందో కూడా చూడండి.
ఎందుకంటే అవకతవకలు జరుగుతాయి. ఒక్క నిమిషం అండి, అవకతవకలు జరుగుతాయి, చేయాలి. నేనేమంటున్నా మీ అందరికీ అర్థమవుతుంది అక్క చెల్లెలారా మీ అందరికీ?
అర్థం.
క్లియర్ అర్థమవుతుందా? ఒక ఆర్పి కింద మీటింగ్, ఒక ఆర్పి కింద ఒక పది మంది గ్రూప్ ఉన్నారు అనుకో, అంటే పది మంది పది మంది ఉంటే అట్లా ఎన్ని గ్రూపులు ఉంటాయమ్మా? ఒక నలభై ముప్పై గ్రూపులు ఉంటాయి.
ఉంటాయి.
గ్రూపులు అన్ని ఉంటే వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెండు వేలు అంటే ఒక గ్రూప్ పదివేలు, ఒక నలభై గ్రూపుల సరికి ఎన్ని వేలు అవుతున్నాయమ్మా? ఫోన్లోనే లెక్క కొట్టుకోవచ్చు కదా. మనం రెండు వేలు అనుకుంటున్నాం, మరి ఇన్ని వేలు అంటే లక్షల లెక్క వస్తుంది. అదే మన జవహర్ మున్సిపల్ చూసుకుంటే కోట్ల లెక్క వస్తుంది. నేను అనేక వచ్చిన ఏంటంటే ఎవరు తింటారు అని అడుగుతున్నా, ఈ పైసలు ఎవరు తింటారు? ఎందుకంటే వీళ్ళు వీళ్ళ వీళ్ళైతే పాపం ఇలా చేయాలి, పుట్టిగా చేయరు కదా, వాళ్ళ కడుపు ఉంది, వాళ్ళకు దూరంగా వచ్చారు, జీతమో ఏదో చేయాలి.
సార్ మేమైతే తీసుకుంటాం సార్, ఎప్పుడన్నా అయినా మీకు మేమే కాదు, మీరు కావాలంటే సార్.
మిగతా అమౌంట్ ఎవరు తింటారు అని కొంచెం తప్ప అని చెప్పండి అమ్మా, తప్ప అని అడిగింది అక్క, తప్ప అని అడిగింది. నేను మీకోసం మాట్లాడుతున్నా, మీ మీకోసం మాట్లాడుతున్నా కాబట్టి మీకు నాకేం పని చేయలేదు. మీ డబ్బులు ఎటు పోతున్నా క్వశ్చన్ వేస్తున్నాను, అంతవరకేనా మన బాధ్యత.
సార్ ఎగ్జాంపుల్ వీళ్ళ ఎస్హెచ్జి ఉంది, వీళ్ళ ఎస్హెచ్జి ఉంది, వీళ్ళ ఎస్హెచ్జిలో లెక్కలు చేసినప్పుడు ఎంత అమౌంట్ తేలిందో అడగండి అమ్మ, మీ దాంట్లో తేలిందా తేలలేదా అది వాళ్ళకే తెలియదు.
సరే తేలింది, డబ్బులు తేలింది, ఆమె మిస్టేక్ చేసింది అనుకో, కట్టిపిస్తారు, ఓకే.
ఓకే కట్టిపిస్తాము.
కానీ గ్రూపులకి వెళ్ళి డబ్బులు కలెక్షన్ చేస్తారు కదా,
మరి మేము ఎట్లా చేస్తాం సార్ ఫ్రీగా? మీరు మమ్మల్ని ఆలోచించారు.
అంటే ఎన్ని లక్షలు తీసుకుంటారు అండి ఒక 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 ఆర్పి కింద?
మేము లక్షలు ఒకటేసారి తీసుకోం కదా సార్, మీరు టోటల్ మొత్తం లెక్కేస్తున్నారు సార్, కానీ మేము లక్షలు ఒకేసారి తీసుకోం కదా సార్,
అవన్నీ చేయడానికి సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టవచ్చు.
రెండు సంవత్సరాలు పట్టొచ్చు. మేము ఒకటేసారి తీసుకుంటాం
అచ్చా,
సంఘాలు అంటే మీరు ఆ కోట్ల లెక్క అనే వారికి ఆ సంఘాలు అన్ని కలుపుతాయి.
అంటలేం కదా సార్. మీరు అందరు కరెక్టే సార్, మొత్తం సంఘాలు అడుగుతుంది అవుతున్నాయమ్మా అని అడుగుతున్నారు, కానీ ఒకేసారి ఏమో నెలల ఏమో రెండు నెలలు ఏమో సార్, అంతే కదా సార్.
మీరు ఒక్కరే అయ్యారు కదా, మీ టీం ఉంటుంది, మీ గ్రూప్ ఉంటుంది కదా అమ్మా. మీకు మీకు ఒక కొన్ని గ్రూపులు అప్ప చెప్తారు, అంక అక్కడ వరకే మీ బాధ్యత ఉంటుంది.
అప్పచెప్తారు సార్, అంతే ఉంటుంది.
మొత్తం మీరు చేయరు కదా, మొత్తం అయితే మీరు జిల్లా మొత్తం తిరగాలి, మున్సిపాలిటీ మొత్తం తిరగారు కదా.
మొత్తం మేము ఏం చెయ్యము, మేము అదే చెప్తున్నాం సార్, మేమైతే మొత్తం చేయము, మేము తిరగలేము, మేము ఇద్దరమే అట్లా చేస్తాం సార్, మొత్తం అయితే చేయలేము కదా.
ఇప్పుడు జవహర్ మున్సిపాలిటీ మొత్తం తిరిగారు కదా మీరు, మరి అదే కదా మరి. అట్లనే అందరికి ఇట్లా జమ అయితే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అయితేనే అడుగుతున్నా, ఎవరు తింటున్నారు సమాధానం చెప్తలేరు, ఎందుకు వసూలు చేస్తున్నారో సమాధానం లేదు.
మేమైతే తీసుకుంటున్నాం అయితే చెప్తున్నాం సార్, మేమైతే ఆడిట్ ఫీజు తీసుకుంటున్నాం అనే చెప్తున్నాం. మీకు సమాధానం మేము చెప్పట్లేదని మీరు అనకండి, ఎందుకంటే మేము చెప్తున్నాం ఆల్రెడీ సార్. ఇయర్లీ వరంగల్ అయితే మేము ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాం సార్. వాస్తవానికి అది ఇయర్ ఇయర్ చేయించుకుంటారు, ఇక్కడ ఇయర్ ఇయర్ లేదు. మేము వీళ్ళతో చెప్పినా కానీ అట్లా కాదమ్మా, వీళ్ళకు ఇరవై సంవత్సరాల నుంచి కొన్ని కొన్ని సంఘాలు స్టార్టింగ్ నుంచి ఉంటుంది కదా సార్. ఇప్పుడు సంఘం రెండు వేల ఐదు నైన్టీ నైన్ నుంచి కూడా ఉన్నాయి ఇక్కడ సంఘాలు, అప్పటి నుంచి కూడా ఇక్కడ ఆడిట్ అంటే తెలియదు సార్. అప్పటి నుంచి టోటల్ మొత్తం.